అయ్యా మీ పేరయ్యా?
మాధవయ్య.
మాధవయ్య. వయసు ఎంత ఉంటుందయ్యా మీది?
65.
65 సంవత్సరాలు. ఓకే, ఎన్నేళ్ళ నుంచి ఈ బండి పెడుతున్నారు మీరు?
10 సంవత్సరాల నుంచి.
10 సంవత్సరాల నుంచి. అంతకు ముందంతా ఏం చేస్తున్నారు?
అంతకుముందు వ్యవసాయం చేస్తున్నాము, లాస్ అయిపోయి
వ్యవసాయంలో లాస్ అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఈ బండి పెట్టుకున్నారు. ఏ ఊరయ్యా మీ సొంత ఊరు?
వ్యాపారం. ఎంతో నాయుడుపేట మిడి నాయుడుపేట.
నాయుడుపేటనా మీది? సో ఇప్పుడు అక్కడి నుంచి ఖాళీ చేసేసి తిరుపతికి వచ్చేసారు.
వృత్తి 10 సంవత్సరాలు.
ఓకే, 10 సంవత్సరాల నుంచి ఇదే బండి పెడుతున్నారా?
ఇదే బండి.
ఓకే, ఎక్కడ ఉంటారయ్యా ఎగ్జాక్ట్గా తిరుపతిలో మీరు?
ఇక్కడనే ఉంటాం, అశోక్ నగర్.
ఆహా, ఇల్లు ఎక్కడ ఉంటారు? అశోక్ నగర్లో ఉంటారు. ఎక్కడ అశోక్ నగర్లో ఎన్నో వీధి?
ఫస్ట్ ఇది.
ఫస్ట్ వీధా? ఓకే. సో మామూలుగా ఎన్నింటికి వస్తారు మీరు ఈ బండి పెట్టడానికి?
9కి వస్తామండి.
ఉదయం 9కి వస్తారు. మళ్ళీ ఎన్నింటి వరకు ఉంటారు ఇక్కడ?
సాయంకాలం 7, 8 దాకా ఉంటాం.
7, 8 వరకు ఉంటారు. ఎంతయా చీనికాయ జ్యూస్ ఎంతయా మీ దగ్గర?
30 రూపాయలు సార్.
30 రూపాయలు ఒక జ్యూస్. ఓకే. సో చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, 65 సంవత్సరాల వయసులో కూడా ఈ తాత ఇంత బాగా పనిచేస్తున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, అందరినీ నవ్విస్తున్నాడు అని చెప్పి చెప్తే ఈయన చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే ఈయన ఇట్లాంటి మనుషులు చూసినప్పుడు మనం నిజంగా ఉత్సాహంగా స్ఫూర్తి అయిపోవాలి మనము. ఎందుకని చెప్తే ఈ వయసులో కూడా ఇంత యాక్టివ్గా ఉన్నారు ఈయన. సో ఈ వయసులో కూడా ఒకరి మీద ఆధారపడకుండా తనకంటూ స్వతహాగా పని చేయాలని చెప్పి ఆయన పని చేస్తున్నాడు. ఈ వయసులో కూడా ఒకరి మీద ఆధారపడకుండా, ఎవరి మీద ఆధారపడకుండా తనంతకు తను పని చేస్తున్నాడు. సో మన యంగ్స్టర్స్, మన జనరేషన్ వాళ్ళు, యూత్ అంతా ఏమనుకుంటారంటే నా దగ్గర అది లేదు, మా దగ్గర ఇది కావట్లేదు, నాకు అది అవ్వట్లేదు, నా దగ్గర అది లేదు, నా దగ్గర ఇది లేదు, నేనేం చేయలేను, నాకు అవకాశాలు రావట్లేదు అని చెప్పి మన అందరం అనుకుంటుంటాము. అవకాశాలు రావాల్సిన పని లేదు ఫ్రెండ్స్. ఈయనను చూసి మనం నేర్చుకోవాలి అవకాశాలు ఎలా సృష్టించుకోవాలి అని చెప్పి, ఒకరి మీద ఆధారపడకుండా ఎట్లా ఉండాలి మనం అని చెప్పి కూడా. సో తిరుపతిలో మీరు ఉన్నటువంటి ఈయన ఈ తాత బండి వచ్చేసి ఎగ్జాక్ట్గా మన కార్పొరేషన్ ఆఫీస్ ఉంది కదా, మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు, దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఇక్కడ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంది friends. So Indian oil petrol bunk ఎగ్జాక్ట్గా డెడ్ ఎండ్ మోట్లోనే ఈ తాత పెట్టింటారు బండి. సో ఈ రూట్లో మీరు కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు ఈ తాత దగ్గరికి వచ్చి జ్యూస్ తాగి హెల్ప్ చేయండి. ఈ తాతకు మనం అందరం హెల్ప్ చేద్దాము. సో ఈ తాత దగ్గర మనం పెద్ద చేయాల్సిన ఏం లేదు, తాత దగ్గరకు వచ్చి మనం ఇక్కడ జ్యూస్ తాగితే చాలు. సో ఇలాంటి వాళ్ళందరూ బండ్లు పెట్టుకునేది మేడలు కట్టడానికో మిద్దెలు కట్టడానికో కాదు, ఒకరి మీద ఆధారపడకుండా తనంతగా తన స్వతహాగా బతకడం కోసం పెట్టుకుంటారు. సో వీళ్ళందరికీ మనం మన చేతనైన సాయం చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ తాత వచ్చేసి వేస్ట్ మేనేజ్మెంట్ కూడా చాలా బాగా మెయింటైన్ చేసినారు. సపరేట్గా డస్ట్బిన్ ఉంది. సో తాగిన వాళ్ళందరూ గ్లాస్ ఎక్కడంటే అక్కడ పడేయకుండా నీట్గా డస్ట్బిన్లో వేసేటట్టు కూడా చూస్తున్నారు. పర్యావరణం గురించి కూడా చాలా కేర్ తీసుకుంటున్నారు ఈ తాత. సో ఈ గ్లాసెస్ కూడా పేపర్ కప్స్ మాత్రమే వాడుతున్నారు. ప్లాస్టిక్ కానీ ఇవన్నీ వాడి పర్యావరణానికి ఏం హాని కలిగించట్లేదు. మొత్తం ప్లాస్టిక్ కప్స్ వాడుతున్నారు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ తాతకు మనంతా మా సాయంగా నిలబడదాము. ఓకే ఫ్రెండ్స్, సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియో మీ అందరి ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.